చపాతీ కాదు, ఈ రొట్టె తినండి, బరువు తగ్గడం ఖాయం. సో ఫ్రెండ్స్, చపాతీ కాదంట, ఈ రొట్టె తిని చూడండి, బరువు అంటే కంపల్సరీ తగ్గుతారంట. ఇది ఏందనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం.
So friends, to reduce obesity eat this roti. So బరువు తగ్గాలంటే ఈ రోజుల్లో మెజారిటీ జనం అందుకునే నినాదం అన్నం పక్కన పెట్టు, రొట్టెలు ప్లేట్లో పెట్టు. మరి నిజంగా రొట్టెలు బరువు తగ్గిస్తాయా? అవును అంటే ఏ రొట్టెలు తినాలి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. హెల్త్ టిప్స్ మరియు ఎంటర్టైన్మెంట్ కామెడీ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. అయితే మనం ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాం. How to reduce belly fat. So belly fat అనేది ఈ రోజుల్లో చాలా కామన్ అయిపోయింది. అధిక బరువు ఎంతోమందిని వేధిస్తున్న సమస్య. దీని నుంచి బయటపడేందుకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొందరు వ్యాయామాన్ని ఎంచుకుంటే మరికొందరు ఫుడ్ ద్వారా కంట్రోల్ చేయాలని చూస్తూ ఉంటారు. ఇందులోనూ చాలామంది చపాతీ తింటారు. అయితే వేగంగా బరువు తగ్గాలనుకునేవారు గోధుమ రొట్టెలకు బదులుగా మరో రొట్టె తినాలని నిపుణులు చెప్తున్నారు. మరి ఇంతకీ ఆ రొట్టె ఏంటి, దీన్ని తినడం వల్ల ఎలాంటి మేలు జరుగుతుంది అన్న విషయం ఇప్పుడు చూద్దాం. సో బరువు తగ్గడానికి చక్కటి మార్గం. బరువు తగ్గాలని కోరుకునే వారు చపాతీకి బదులుగా జొన్న రొట్టె తినాలని నిపుణులు సూచిస్తున్నారు. తద్వారా వేగంగా బరువు తగ్గొచ్చని సూచిస్తున్నారు. ఈ జొన్నల్లో ఎన్నో అద్భుత సుగుణాలు ఉన్నాయని చెబుతున్నారు. పీచు, ప్రోటీన్లు, పిండి పదార్థాలు, కేలరీలు, విటమిన్లు, magnesium, iron, potassium, copper, calcium దండిగా ఉన్నాయి అని చెబుతున్నారు. ఇంతేకాకుండా భాస్వరం, మాంగనీస్, జింక్, సెలేనియం ఉన్నాయని, ఇవి ఎంతో మంచి పోషకాలని అంటున్నారు. సగటు చపాతీలో దాదాపు 150 క్యాలరీలు ఉంటే జొన్న రొట్టెలో 100 క్యాలరీలు మాత్రమే ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. సో చక్కటి మార్గం బి. అందువల్ల చపాతీ తినేవారితో పోలిస్తే జొన్న రొట్టెలు తినేవారు వేగంగా బరువు తగ్గుతారని అంటున్నారు. జొన్నలు బరువు తగ్గే విషయంలో ఎలాంటి ప్రభావం చూపిస్తాయో చాలా పరిశోధనలు వివరించాయి. 2009లో అప్లైడ్ ఫిజియాలజీ, న్యూట్రాలజిస్ట్ మరియు మెటబాలిజం జర్నలిస్ట్ ప్రచురితమైన నివేదిక ప్రకారం జొన్న ఆహారం తినే వ్యక్తులు గోధుమ ఆహారం తినే వ్యక్తుల కన్నా ఎక్కువగా బరువు తగ్గుతారట. ఈ రీసెర్చ్లో పరిశోధనలు ఎం హోలీస్, ఎం మేయర్ పాల్గొన్నారు. షుగర్కు చెక్. జొన్నలు బరువు తగ్గడానికి మాత్రమే కాకుండా మరెన్నో విధాలుగా మేలు చేస్తాయి. విటమిన్ బి, B3 ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరానికి బలాన్నిస్తాయి నిపుణులు చెప్తున్నారు. ఎనీమియా బాధితులు జొన్న ఆహారం తినుకుంటే ఎంతో ప్రయోజనమని చెప్తున్నారు. మధుమేహ బాధితులు అంటే షుగర్ జొన్నలు చక్కటి ఆహారమని, ఇవి కొవ్వు స్థాయిని పెరగనివ్వదని అంటున్నారు. జొన్నల్లో యాంటీ ఇన్ఫ్లేమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ క్యాన్సర్ గుణాలు ఉన్నాయని, ఇవి ప్రమాదకరమైన రోగాలకు వ్యతిరేకంగా పోరాడతాయని అంటున్నారు.
సో అదేవిధంగా ట్యూమర్లకు అడ్డుకట్ట. జొన్నలు ట్యూమర్లను పెరగనివ్వవని, ఎముకలు దృఢంగా ఉంచుతాయని నిపుణులు చెబుతున్నారు. వెన్నుపూస ఎంతో పటుత్వంగా ఉంటుందని చెబుతున్నారు. నడుము నొప్పి కూడా రాదని, ఇందులో B6 vitamin నరాలను బలపరుస్తుందని అంటున్నారు. ఒంట్లో రక్త సరఫరా కూడా చక్కగా ఉంటుందని, మలబద్ధక సమస్యలు నివారించి జీర్ణ వ్యవస్థను బాగు చేస్తాయని నిపుణులు చెబుతున్నారు. అందువల్ల బరువు తగ్గాలని కోరుకునేవారు జొన్నలు చక్కటి ఆహారమని, దీంతో పాటుగా మరెన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చని సూచిస్తున్నారు. So friends, thank you very much. So మీరు కనుక నిజంగా ఈ వీడియో నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను, మీకు కూడా యూస్ఫుల్ అయిద్దని. సో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Thank you very much for watching my videos. Thank you.